పేదల సంక్షేమ రాజ్యాన్ని అడ్డుకోవటానికి విధ్వంస ఆలోచనలతో కుట్రలతో ముందుకు వచ్చిన విపక్ష కూటమిని ఓడించి ఇంటికి పంపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. పేదలను వ్యతిరేకించే పెత్తందార్ల పార్టీలకు గుణపాఠం చెప్పాల్సిందే అని ఆయన అన్నారు.
ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి చేపట్టిన Memantha Siddham బస్సు యాత్రకు నిప్పులు చెరిగే ఎండల్లోనూ జనం వీధుల్లోకి వచ్చి బ్రహ్మరథం పట్టారు. దారి పొడవునా రోడ్డంతా జనంతో కిక్కిరిసిపోయింది. మండు టెండలనే పండు వెన్నెల్లా చేసుకుని జనం కేరింతలు కొడుతూ, జెండాలు ఊపుతూ, జగన్మోహన్ రెడ్డికి అభివాదాలు చేస్తూ, చేతులు ఊపుతూ హుషారుగా స్పందించారు. కనిగిరి రోడ్డులో అయితే జన సంద్రమే. తమ ప్రియతమ నాయకుణ్ణి చూసి స్వాగతం పలకాలన్న ఆకాంక్షతో జనం పిల్లా పాపలతో తరలివచ్చారు. కొనకొనమిట్ల బహిరంగ సభకు లక్షలాది మంది తరలివచ్చి జన సునామీని సృష్టించారు. అశేష జనవాహినిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తూ, ప్రజల అజెండాతో మనం ముందుకు పోతూ ఉంటే దోచుకోవడానికి జెండాలు జతకట్టి విపక్షాలు వస్తున్నాయన్నారు. పేదల వ్యతిరేకులను ఓడించడానికి మీరు సిద్ధమా అని ప్రశ్నించారు.
ప్రజల ఎజెండాతో మనం జెండాలు జతకట్టి వారు తలబడతా ఉన్న ఈ ఎన్నికల్లో ఆ పేదల వ్యతిరేకులను ఓడించి మనం చేస్తా ఉన్న ఇంటింటి అభివృద్ధిని, సంక్షేమాన్ని కొనసాగించేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా?
అన్ని రంగాల్లోనూ విప్లవాత్మక మార్పులు తెచ్చి అన్ని వర్గాల ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతోంటే ప్రజా సంక్షేమ రాజ్యాన్ని ధ్వంసం చేయడానికి చంద్రబాబు అండ్ కో జట్టు కట్టి వస్తోందన్నారు. ఆ ముఠా కుట్రలు అడ్డుకోవడానికి మీరు సిద్ధమా అని ప్రశ్నించారు Jagan.
ప్రజల రాజ్యాన్ని, అవ్వ తాతల సంక్షేమ రాజ్యాన్ని, రైతు రాజ్యాన్ని, మహిళా పక్షపాత రాజ్యాన్ని, పిల్లల అభివృద్ధి రాజ్యాన్ని ధ్వంసం చేసేందుకు మూడు పార్టీలు కూటమి అడ్డుకునేందుకు, పేదల భవిష్యత్తును అడ్డుకునేందుకు వస్తా ఉన్న ఈ కూటమిని అడ్డుకునేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా?
మే పదమూడున జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను గెలిపించుకునే ఎన్నికలు మాత్రమే కావన్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ ఎన్నికలు పేదలకు, వారి నాశనాన్ని కోరుకునే మోసకారి చంద్రబాబుకు మధ్య జరగబోయే యుద్ధమే అన్నారాయన.
ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునే ఎన్నిక కాదు. ఈ ఎన్నిక రాబోయే ఐదు సంవత్సరాలలో మన భవిష్యత్ ఎలా ఉండబోతా ఉంది? మన భవిష్యత్తు రెండు అడుగులు ముందుకు పడుతుందా లేదా మనం మోసపోయి వెనక్కి పోతామా అని నిర్ణయించే మన ఓటు, ఈ ఓటు అన్నది ప్రతి ఒక్కరూ గుర్తు గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇవి Jagan కు చంద్రబాబుకు మధ్య జరుగుతా ఉన్న ఎన్నికలు కావు. ఇవి పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా ఉన్న ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికల్లో మీ బిడ్డది Jagan ది పేదల పక్షం అని చెప్పి గర్వంగా కూడా చెప్తా ఉన్నాను.
ఐదేళ్లుగా తమ ప్రభుత్వం తీసుకువచ్చిన ఎన్నో సంస్కరణలు, విధానాల కారణంగా అన్ని రంగాల్లోనూ అద్భుతమైన ప్రగతి కనిపిస్తోందన్నారు. దాన్ని తట్టుకోలేక చంద్రబాబు కడుపు ఉబ్బరంగా ఉంటోందన్నారు. ఎన్ని జలూసిల్ మాత్రలు వేసినా లాభం ఉండడం లేదని సెటైర్ వేశారు. యాభై ఎనిమిది నెలలుగా అమలు చేస్తున్న సంక్షేమము, అభివృద్ధి కొనసాగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ నే అధికారంలోకి తెచ్చుకోవాలన్నారు.